నా తండ్రి గారే నాకు స్ఫూర్తి. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సేవా కార్యక్రమాలు చేస్తాను. విజయ హాస్పిటల్ అధినేత స్వర్గీయ రామకృష్ణారెడ్డి అందరికీ స్ఫూర్తిదాయకమని, వారి స్ఫూర్తితో పేదలకు వైద్య సహాయం అందిస్తానని విజయ హాస్పిటల్ ఆర్థోపెడిక్ సర్జన్ విజయ కృష్ణారెడ్డి తెలిపారు. కర్నూలు నగరంలోని విజయ హాస్పిటల్లో డాక్టర్స్ డే సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత సీనియర్ వైద్యులు విజయ్ కృష్ణారెడ్డిని కలిసి శాల్వా కప్పి పూల బొకే అందించారు. ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలతతో మాట్లాడారు.
Thank you sir, thank you.
ఇంకా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు ఏమైనా చేస్తారా?
సార్, చేస్తాం. మా వీధి ప్రజలకు ఇంకా మీ సేవలు మాకు అందాలని మేము కోరుకుంటున్నాము సార్. ఎందుకంటే మా వీధిలో అంతా నిరుపేద కుటుంబాలే సార్. వారికి మీ సేవలు ఇంకా
Okay sir, thank you.
Thank you sir.
Okay sir.
నమస్కారం. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా రోజా వీధి మహిళ ఒక్క నిమిషం.
సుమలత.
నమస్కారం. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా రోజా వీధి నుంచి రోజా మహిళా సంఘం అధ్యక్షురాలు సుమలత గారి ఆధ్వర్యంలో రోజా నివాసులతో పాటు వచ్చి నన్ను అభినందించినందుకు చాలా ధన్యవాదాలు. వైద్యో నారాయణ హరి అని భావిస్తారు అదే అది ప్రజలు. అదే చందంగా నేను కూడా మీకు నాకు చేతనైన సహాయం తప్పకుండా వైద్య రూపంలో నేను చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఈ hospital, Vijaya hospital, doctor T Ramakrishna Reddy మా తండ్రి గారి స్ఫూర్తితో మొదలుపెట్టి మాకు ఇదే అడుగుజాడల్లో మేము, వారి అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము. ఈ డాక్టర్స్ డే సందర్భంగా, డాక్టర్స్ డే ఒకటే కాకుండా ఎప్పుడైనా సరే రోజా మహిళా సంఘం వారికి తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను.
ముందుగా డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు కర్నూలు నగరం నందు 48వ వార్డు వీధి ప్రజలందరము విజయ హాస్పిటల్ విజయ కృష్ణారెడ్డి సార్ గారికి మేము శాల్వా కప్పి పూల బొకే ఇచ్చి అభినందనలు తెలియజేశాము డాక్టర్స్ డే సందర్భంగా. ఎందుకంటే సార్లో సేవా గుణం అనేది చాలా ఉంది. ఇలాంటి వారు ఎంతో ఉన్నప్పటికీ కూడా సారు వారు ముందుకొచ్చి మా వీధి ప్రజలకు సేవ చేస్తానని తెలియజేశారు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టి కర్నూలు నగరంలో ఇలాంటి సేవా భావం దృక్పథం ఉన్న వాళ్ళు అందరూ ముందుకొచ్చి పేద ప్రజలకు అందరికీ సేవ చేయాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.